జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో చోటు చేసుకుంటున్న అవినీతికి సంబంధించి అవినీతి వెలుగులోకి తీసుకువస్తామని భయంతో తమపై అవాస్తవ ఆరోపణలు చేస్తున్నారని ఉపాధి హామీ నిజ నిర్ధారణ కమిటీ జిల్లా కన్వీనర్ కొప్పుల రఘు అన్నారు. నెల్లూరు నగరంలోని హోటల్ సుందర్లో మంగళవారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉపాధి హామీ అధికారులపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. సోమవారం కలెక్టర్ కార్యాలయంలో జరుగుతున్న ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఉపాధి హామీ ఉద్యోగస్తులు తమపై కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగిందని, తమపై వచ్చిన ఆరోపణలపై ఏమైనా ఆధారాలు ఉంటే చూపించాలన్నారు. ఎటువంటి ఆధారాలు లేకుండా తమపై సత్య ప్రచారాలు చేసిన ఉపాధి హామీ ఉద్యోగుల సమస్య జేఏసీపై తాము చట్టపరమైన చర్యలు చేపడుతున్నామన్నారు.
జరిగింది. దానికి సంబంధించినటువంటి విషయంలో పదకొండు సంవత్సరాలు పైన డోమా ఆఫీసులో ఈ రోజుకి ఉద్యోగాలు నిర్వహిస్తున్నటువంటి అక్కడ నుండి అక్కడ సెక్షన్ మారేది ఏంటండి? ఇంతవరకు కౌన్సిలింగ్ ఎందుకు జరగలేదు? అన్ని డిపార్ట్మెంట్లో జరిగింది. నేను అన్ని డిపార్ట్మెంట్, రెవెన్యూ జరిగింది, పోలీస్ డిపార్ట్మెంట్ జరిగింది, డోమా జరిగింది, డిఆర్డిఏ డోమా మినహా డిఆర్డిఏ జరిగింది, మెప్పా జరిగింది. ఇట్లా అన్ని డిపార్ట్మెంట్లో కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది. ఆఖరాకి గ్రామ సచివాలయ సిబ్బంది ఐదు సంవత్సరాల పని కాలంలో వాళ్ళని కూడా అక్కడి నుంచి స్టేజ్ కాదు అక్కడి నుంచి దూరంగా వేశారు. వాటిని కూడా మార్చేసి కొంతమంది గ్రామాలు తీసుకుని అరవై మంది మహిళా పోలీసులు నేను తీసుకొని ఇలా కలెక్టర్ సార్ దగ్గరికి, కలెక్టర్ గారితో నేను మాట్లాడితే మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్, మీరు ఎక్కడ పోవాలన్నా ఆ రోజు మీరు కండిషన్లో సైన్ చేసి ఉంటారు, కాబట్టి మీరు అడిగేదానికి రైట్ లేదని చెప్పిన తర్వాత మాకు పూర్తి క్లారిటీ వచ్చింది. కాబట్టి దయచేసి నేను మరోసారి చెప్తున్నాను, జిల్లా ప్రజానికానికి కూడా నా యొక్క మనం ఏంటంటే ఉపాధి హామీ పనుల్లో భారీ స్థాయిలో అవినీతి జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క అవినీతిని అరికట్టే దిశగా మా యొక్క నిజ నిర్ధారణ కమిటీ మేధావులతో, న్యాయవాదులతో, జర్నలిస్టులతో మేము పనిచేస్తున్నాం తప్ప నిస్వార్థంగా పనిచేస్తున్నాం. ఈ రోజు కూడా నా మనస్ఫూర్తిగా నా ఆత్మసాక్షిగా చెప్తున్నాను, ఒక్క కనీసం డోమాపీడిలో నుంచి ఒక్కరు కూడా నేను ఫోన్ చేసిన దాఖలాలు లేవు. నాకు శంకర్ నారాయణ అనేటువంటి వ్యక్తి అసలు ఎలా ఉంటాడో కూడా నాకు తెలియదు. అలాంటి వ్యక్తి నాకు ఫోన్ చేసి ఎవరైతే ఇద్దరు ఏపీ వాళ్ళు అనా కలువాయి మండలంలో ఇద్దరు ఏపీ వాళ్ళని వాళ్ళ మీద కూడా కేసులు కట్టాలని చెప్పేసి నేను ఎప్పుడైతే కంప్లైంట్ చేశానో సీఎంఓ గారి ఆఫీస్కి, అతను నాకు ఫోన్ చేసి సెటిల్మెంట్ మాట్లాడాడు. నేను రాలా, ఆ రోజు తిరుపతిలో ఉన్నా. రఘు గారు నేను మీ బంధువుని, మాది అనాసాగరం మండలం అని చెప్పి నాకు ఫోన్ చేశాడు. ఇదిగో నెంబర్ ఇదిగోండి, eight nine eight double six two three nine eight seven four అనే నెంబర్ నుంచి నాకు ఫోన్ చేయడం జరిగింది. ఇది నిజం కాదా? ఇది పత్రికకి ఎందుకు, పత్రిక మీడియా వాళ్ళకి ఎందుకు చెప్పలేదు? జిల్లా కలెక్టర్ గారికి ఎందుకు చెప్పలేదు? అదేవిధంగా నన్ను రెండు సార్లు పోస్ట్ చేశావు, నేను నీ మాట వినలా. తర్వాత ఏం చేశావు, గంగా భవాని గంగా భవాని అనేటువంటి మేడం ఆమె నాకు ఫోన్ చేసింది. పీడీ గారు ఎలా చేసింది, ఆ పర్సనల్ సీసీగా ఉన్నప్పుడు సునీల్ అనేటువంటి వ్యక్తి నాకు ఫోన్ చేశాడు. అప్పుడు ఎస్సీ సామాజిక వర్గం, సార్ మీతో పీడీ గారు మాట్లాడాలంట, ఒకసారి మీరు లైన్లోకి రండి సార్ అంటే అప్పుడు పీడీ గారితో నేను మాట్లాడడం జరిగింది. మేడం గారు అన్నారు, సీఎం ఆఫీస్ నేను పెట్టినటువంటి కంప్లైంట్కి నేను ఆర్టీ యాక్ట్ పెట్టా, ఇంతవరకు దాని మీద మీరు ఏం చర్యలు తీసుకున్నారు, ఇంతవరకు నాకు దానికి సంబంధించిన వివరాలు నాకు రాలేదని పెట్టిన తర్వాత అప్పీల్ చేస్తే అప్పుడు మేడం దగ్గరికి వెళ్తుంది. అంటే ఇక్కడ సిక్స్ వన్ కింద మనం దరఖాస్తు చేసినా కూడా మేడం దాకా వెళ్ళటంలో నాలుగు గోడల మధ్యలో ఉంటుంది. గంగా భవానీ గారు ఒక్కసారి బాధ్యత తీసుకున్న తర్వాత ఈ రోజు జిల్లాలో అవినీతి బయట పెట్టగలిగింది. ఈ కూటమి ప్రభుత్వంలో సమర్థవంతంగా రాష్ట్ర చరిత్రలో ఫస్ట్ సారి కేసు రిజిస్టర్ అయినటువంటి చరిత్ర కూడా ఈ యొక్క నెల్లూరు జిల్లా నుంచే వచ్చింది. ఈ రోజు నూట అరవై మంది మీద నోటీసులు ఇచ్చిన చరిత్ర కూడా ఈ యొక్క ప్రభుత్వంలో జరిగింది. మరి అలాంటి ఒక విషయాన్ని ఆమె తెలియకుండానే నాలుగు గోడల మధ్య ఆమెను కూడా మోసం చేస్తున్నారు ఈ సిబ్బంది అంతా. దాని మీద నాకు డౌట్ వచ్చి ఒక కంప్లైంట్ రేజ్ చేశారు. సీసే మనకి ఎవరైతే జిఓఎంఎస్ ట్వంటీ త్రీ ఉందో వీళ్ళందరూ ఎందుకు బదిలీలు కాలేదని చెప్పేసి మనం చేయడం జరిగింది.
बोलो भाई बचपन चल गया बेकार हो गया नहीं
అయితే దీంట్లో భాగంగానే మరొక చిన్న విషయం, ఒక రెండు వారాల క్రితం నాకు శంకర్ నారాయణ ఫోన్ చేయడం జరిగింది.
पेपर न्यूज़।
రెండు వారాల క్రితం చేసి చేశాడు. చేసి దామా ఆఫీసులో కనకదుర్గ భవాని అనేటువంటి ఒక మేడం ఉంది, ఆమె ఒక బ్రాహ్మణ స్త్రీ, ఆ స్త్రీకి సంబంధించినటువంటి ఆమె మా ఎస్సీలను టార్గెట్ చేసి బీద రవిచంద్ర అనేటువంటి అతనితో కొలీడయ్యి మా మీద తప్పుడు ఫిర్యాదులు చేస్తుంది, నువ్వు మాకు సపోర్ట్ చేయాలని చెప్పి నన్ను అడిగాడు. ఇది కాదా, ఈ విషయాన్ని ఎందుకు నువ్వు నిర్భయంగా చెప్పలేకపోతున్నావు మీడియా సోదరులకి, ఈ విషయాన్ని కలెక్టర్ గారికి ఎందుకు చెప్పలేకపోతున్నారు? కాబట్టి మీరు చేసేది అవాస్తవమైనటువంటి కంప్లైంట్ కాబట్టి మీ మీద మేము గౌరవ హైకోర్టును ఆశ్రయించి ఖచ్చితంగా మీ మీద పరువు నష్ట దావా వేస్తానని చెప్పి ఈ సందర్భంగా పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. నమస్కారం. గౌరవ జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతలో నేను ఈ జిల్లా vigilance and monitoring S C S T atrocity కమిటీలో ఒక్క సంవత్సరం నేను పనిచేయడం జరిగింది. ఆ ఒక్క సంవత్సరం కూడా జిఓఎంఎస్ నైంటీ ఫైవ్ కింద ఎక్కడ ఎలాంటి కండిషన్ లేవు. దాంట్లో క్రిమినల్ కేసులు ఉండాలి, వాళ్ళ క్రిమినల్ కేసులు ఉండాలి, యాక్సిడెంట్స్ రిపోర్ట్స్ ఉండాలి అనేది దాంట్లో ఎక్కడా లేవు. ఆ జీవో మొత్తం మేము చదివేశాము. అట్రాసిటీ కేసులో ఉన్నటువంటి ప్రతి చట్టం కూడా మేము చదివాము. ఆ దానికి సంబంధించినటువంటి నేను జిల్లాలో జరుగుతున్నటువంటి మా డీవీఎంసీ కమిటీలో జరుగుతున్నటువంటి మీటింగ్లో ప్రతి మూడు నెలలకు ఒకసారి జరిగేటువంటి మీటింగ్లో త్రైమాసికలో నేను స్వయంగా అరవై నుంచి డెబ్బై సమస్యలు చాలా యాక్టివ్గా జిల్లాలో ప్రతిష్టాత్మకంగా ఎస్సీ ఎస్టీ కంప్లైంట్ ఇలా ఉంటుందని చెప్పేసి ఒక సుమోటాగా తీసుకొని నేను కష్టపడి నా సొంత డబ్బులు పెట్టుకొని నేను తిరగడం జరిగింది. నన్ను ఆదర్శంగా తీసుకొని ఎంతో మంది మనం జరిగినటువంటి నోటిఫికేషన్లో దాదాపు వందలాది మంది దరఖాస్తు చేసినటువంటి చరిత్ర ఈ రఘువును చూసి వచ్చింది. అదంతా అట్లాంటిది కేవలం ఈ రోజు ఎలాగ నా మీద తప్పుడు ఆరోపణ చేశారో ఆ రోజు డీడీ గారు ఈ రఘు పెట్టే కంప్లైంట్స్ మేము రిప్లై ఇవ్వలేకపోతున్నాం, మినిట్స్ రికార్డ్ చేయలేకపోతున్నాం అని చెప్పేసి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళేసి మొరబెట్టుకుంటే దానికి ఒక మంత్రి గారు సపోర్ట్ చేసి నన్ను కమిటీ నుంచి తొలగించడం జరిగిందే తప్ప నా కేసులు ఉన్నాయని చెప్పి ఈ చట్టంలో ఎక్కడా లేదు. భారతదేశ చరిత్రలో తొలిసారి హైకోర్టుకి వెళ్ళిన ఘనత కూడా మాదే. అలాంటి వ్యక్తులు నా మీద కేసులు ఉన్నాయి, పదే పదే నా మీద కేసులు ఉన్నాయని చెప్పి నేను కలెక్టర్ గారికి వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్లో చెప్పున్నారు. అదేవిధంగా కేసులు కూడా చెప్తాను నేను. చాలా మంది కూడా ఇదే అంటున్నారు, రఘు మీద కేసులు ఉన్నాయి, ఈ దేశంలో కేసులు లేనటువంటి వ్యక్తులు ఎవరు లేరు, అఫిడవిట్లో కొన్ని వందల మంది కేసులు ఉన్నాయి అని మేము చూసాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి నా మీద కేసులు ఉన్నాయి, చీటింగ్ కేసులు కూడా నేను గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నేను ఫిర్యాదు చేస్తే ఉప ముఖ్యమంత్రి గారు మనకి చాలా క్లియర్గా ఇచ్చారు. దాని మీద ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది. ఈ రిపోర్ట్ ఏంటంటే ఫస్ట్ టైం కలువాయి మండలం చిన్నగోపారం అనే గ్రామంలో అక్కడ ఉన్నటువంటి ధనంజయ అనేటువంటి ఒక వ్యక్తి ఎన్ఆర్జీఎస్లో ఫ్రాడ్ జరిగింది, ఎన్ఆర్జీఎస్లో ఫ్రాడ్ జరిగిందని చెప్పి ఒక కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ మీద అక్కడ ఉన్నటువంటి స్టేట్ విజిలెన్స్ ఆఫీసర్ అయినటువంటి వ్యక్తి ఇక్కడ చాలా క్లియర్గా చెప్తున్నారు సార్. స్టేట్ విజిలెన్స్ ఆఫీసర్ గారు ఈయన వచ్చేసి హరీష్ గారు, ఈయన వచ్చి ఆ రెడీగా సర్క్యులర్ నెంబరు ప్లస్ ఇక్కడ ఉన్న ఎనిమిది మంది సిబ్బంది ఎవరు, ఫస్ట్ మహేందర్ రెడ్డి అనేటువంటి field assistant A one, A two వచ్చేసి మురళి, ఏ త్రీ వచ్చేసి సుబ్రాయుడు ఏపీ వాళ్ళు, కింద ఉన్నటువంటి ఎనిమిది మంది మీద క్రిమినల్ కేసులు కట్టాలని చెప్పేసి దోమా పీడీ గారికి ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఇది నేను చెప్పేది అబద్ధమా? నేను ఆధారాలతో సహా చెప్తున్నా. మీరు ఆధారాలు కలెక్టర్ గారికి ఎందుకు సబ్మిట్ చేయలేకపోయారు నా మీద? నేను చెప్తా, ప్రతి విషయం చెప్తా. దీన్ని బేస్ చేసుకొని అప్పుడు ఎవరైతే ఎఫ్ఐఆర్ కట్టారు కలువాయి పిఎస్సిలో క్రైమ్ నెంబర్ ఒకటి సున్నా ఏడు రెండు వేల ఇరవై నాలుగు, ఇది దాంట్లో ఆరు మంది, ఇద్దరు ఏపీ వన్ తొలగించేసి ఆరు మంది అమాయకుల మీద కేసులు కట్టి వాళ్ళు ఈరోజు పూర్తిగా టర్మినేట్ చేయడం జరిగింది. ఆ టర్మినేట్ చేయడానికి కూడా కారణం ఏంటంటే నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు లెటర్ పెట్టిన తర్వాత చాలా క్లియర్గా చెప్పారు, పదిహేను రోజుల్లో మేము చర్యలు చేపడతామని చెప్పేసి చాలా స్పష్టంగా ఇచ్చినటువంటి సర్క్యులర్ నెంబర్ కూడా చెప్తాను మీకు. సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా పక్కాగా రికార్డ్స్ ఇవన్నీ, ఎక్కడా కూడా నేను అవాస్తవాలు ఏది మాట్లాడటం లేదు. ఎన్ఆర్జీఎస్లో జరిగేటువంటి అవకతవకల మీద పత్రికల కాడ నుంచి ఇక్కడ ఇచ్చినటువంటి కంప్లైంట్లు, ఎండార్స్మెంట్లు, కలెక్టర్ గారు ఇచ్చేది ఏంటి, స్టేట్ సీఎంఓ ఆఫీస్ నుంచి వచ్చింది ఏంటి, ఇవన్నీ కూడా నేను పక్కాగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు వీళ్ళంతా దాదాపు ముప్పై మంది నిన్న కలెక్టర్ ఆఫీస్కి వచ్చారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక అనేది ఏంటంటే ఒక సోమవారం గ్రీవెన్స్ జరగాలి, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిలబెట్టదు. ఆ యొక్క సమస్యల్ని ప్రజలు చుట్టుపక్కల ఉన్న ప్రజలు వచ్చి వాళ్ళ యొక్క బాధ ఆ యొక్క అధికారులు చెప్పుకోవాలి తప్ప వీళ్ళంతా కొంతమంది ఏపీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వీళ్ళు వీళ్ళు కార్యాలయంలో ఉండకుండా అక్కడ ఉన్నటువంటి శ్రామికుల బాధలు వినకుండా వీళ్ళు వచ్చేసి అక్కడ ఉన్నటువంటి పీడీ గారు, అదే అక్కడ ఉన్నటువంటి డయాస్ మీద పీడీ గారు ఉన్నారు, ఆమె ఏ విధంగా దీన్ని యాక్సెప్ట్ చేస్తుంది? సీసీఐ కాంట్రాక్ట్ రూల్స్ ఇవేనా చెప్తున్నది, టర్మ్స్ అండ్ కండిషన్ ఇవేనా చెప్తున్నది, మీరు ఎందుకు రూల్స్ ఫాలో అవటం లేదు. ఇంతమంది ఒకసారి జిల్లా మీదకి వచ్చి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వచ్చి వీళ్ళు ఇష్టానుసారంగా వీళ్ళు ఫిర్యాదులు చేస్తా ఉంటే, వాస్తవ అవాస్తవాలైన ఫిర్యాదులు చేస్తా ఉంటే వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు? ఈ శంకర్ నారాయణ అనేటువంటి వ్యక్తి గతంలో కూడా ఇతను అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నాడు. సస్పెండ్ అయ్యాడు సస్పెండ్ అయ్యాడు రెండు సార్లు సస్పెండ్ అయ్యాడు. అతను అతను ఫేక్ సర్టిఫికెట్లు పెట్టుకొని ఉద్యోగంలో పోకుండా మీరు డైరెక్ట్గా ఈ విధంగా ఫిర్యాదు చేయడం అనేది తగదని చెప్తున్నా. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఏ ఏ మండలాలంటే మొత్తం రాపూర్ మండలంలో డెబ్బై ఆరు లక్షల అవినీతి జరిగింది. పద్నాలుగు మంది మీద నోటీసులు ఇచ్చారు. ఏది ఎస్ఆర్డిఎస్ నియమావళి ప్రకారంగా నోటీసులు జారీ చేయడం జరిగింది. నేను ఇచ్చింది కాదు ఇది, మీ డ్వామా పీడీ గారు జిల్లా కలెక్టర్ గారికి ఎండార్స్ చేస్తూ సీఎంఓ కార్యాలయాన్ని గారికి కాపీ టు ఎండార్స్ చేస్తూ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది. మొత్తం నూట అరవై మంది అవినీతి చేశారనేసి నిర్ధారించినటువంటి రిపోర్ట్ ఇదంతా. దీంట్లో వీళ్ళందరూ ఉన్నారు, ఈ ప్రతి ఒక్క అధికారి ఉన్నాడు. ఈ అధికారులందరూ కూడా దాదాపుగా ఆరు కోట్ల ఇరవై లక్షల అవినీతి జరిగిందని చెప్పడం జరిగింది. దాంట్లో నూట అరవై మంది అవినీతికి పాల్పడ్డారని చెప్పడం జరిగింది. వీళ్ళందరూ ఎక్కడ వీళ్ళ అవినీతి వీళ్ళ మీద ఎక్కడైతే చర్యలు తీసుకుంటారో, నిన్న జరిగినటువంటి ఆరు మందిని ఏ విధంగా టర్మినేట్ చేశారో వీళ్ళని కూడా ఎక్కడ చేస్తారని చెప్పి భయంతో వీళ్ళంతా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ మరి అదేవిధంగా డ్వామా కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు తప్ప, వీళ్ళు నిజాయితీ పరులు అయితే డైరెక్ట్ మేము పెట్టిన కంప్లైంట్కి మీరు వివరణ ఇవ్వండి. మేము పబ్లిక్, మీరు అవినీతి చేస్తారంటున్నాం, మేము చేయలేదని మీరు వివరణ ఇవ్వండి, లేదా మేము లీగల్గా చూసుకుంటాం, మీరు లీగల్గా రండి. అంతేగాని నాకు డబ్బులు ఇచ్చాను, నాకు డబ్బులు అందజేశాను, ఇవన్నీ ఇలాంటి మాటలన్నీ కూడా మీకు తగదని నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే మీరు గతంలో చేసేటువంటి విషయాలు కూడా మాకు అన్నీ తెలుసు. మేము ప్రతి విషయం కూడా చెప్తున్నా. మొన్న ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం జీఓఎంఎస్ ఇరవై మూడు తీసుకొని వచ్చింది.
Audio Jungle.